Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ టూ పార్ట్ ఫోర్. మీరేం మాట్లాడుతున్నారో మీకైనా తెలుస్తుందా అంటూ చరిత పేరెంట్స్ యమున మీద మండిపడతారు. అవును, నాకు బాగానే తెలుస్తుంది, నేను మీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి తన వాళ్ళ వైపు తిరిగి పెళ్లి మండపంలో ఎవరేం అడిగినా ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయండి అని చెప్తుంది యమున. కావేరి, రవలి ఏదో అడగడానికి ప్రయత్నిస్తే మీరు ఇంకేం అడగకండి, మీకు అన్నీ నేను తర్వాత చెప్తాను, ఇప్పుడు చెప్పే అంత టైం కూడా లేదు, నేనేం చేసినా నా కన్నయ్య మంచి కోసమే చేస్తాను అని చెప్పి వాళ్ళందరినీ పంపించేసింది యమున. వాళ్ళు కూడా అది కూడా నిజమని అనుకొని తర్వాత అడుగుదామనుకొని బయటకు వెళ్ళిపోయారు. ఆదిత్య మాత్రం అక్కడే ఉంటాడు. చరిత తండ్రి మాట్లాడుతూ, ఏంటి ఆదిత్య గారు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, మా అమ్మాయి ఎక్కడా అని చెప్పి చరితకు కాల్ చేయడంతో అది స్విచ్ ఆఫ్ అని వస్తుంది. మీ అమ్మాయి పెళ్లి నుంచి పారిపోయింది అని చెప్తుంది యమున. చరిత పేరెంట్స్ కోపంతో గట్టిగా వాట్ అని అరిచారు, తను చెప్పేది నమ్మలేక. ఆదిత్య కూడా అలాగే షాక్ అయిపోయాడు. అవును, నేను చెప్పేది నిజం, నమ్మకపోతే మీ అమ్మాయి ఫ్రెండ్స్ ఉన్నారుగా, వాళ్ళకి కాల్ చేసి కనుక్కోండి అని చెప్పడంతో ఆయన వాళ్లకు కాల్ చేసి లిఫ్ట్ చేయడంతో స్పీకర్ ఆన్ చేసి చరిత ఎక్కడా అని అడగడంతో చరిత ఫ్రెండ్ మొత్తం చెప్పింది. అలానే లెటర్ కూడా రాసింది అంకుల్ అని చెప్పి యమున ఆంటీ మమ్మల్ని వెళ్ళిపోమని చెప్పిన వెంటనే నేను వచ్చేస్తుంటే డ్రెస్సింగ్ టేబుల్ కింద నుండి వచ్చి నా కాళ్ళకు తగిలింది ఒక పేపర్. అది ఏంటా అని చూస్తే అందులో నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నా గురించి ఎవరూ వెతక్కండి అని రాసుంది. అది చరిత రైటింగ్ అంకుల్ అని చెప్తుంది ఆ ఫ్రెండు. మళ్ళీ తనే మాట్లాడుతూ ఆంటీకి తెలిసిపోయింది కదా అని ఇక నేను ఆమెకి లెటర్ గురించి చెప్పలేదు అని చెప్పి ఇక ఉంటాను అంకుల్ అని కాల్ కట్ చేసింది ఆ ఫ్రెండు. కూతురు చేసిన పనికి తల ఎత్తుకోలేక తలదించుకొని బాధపడుతున్నారు చరిత పేరెంట్స్. విన్నారు కదా మీ అమ్మాయి చేసిన నిర్వాకము, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు మా అన్నయ్య పెళ్ళి మా కన్నయ్య పెళ్ళి ఈ అమ్మాయితో జరుగుతుంది. మీరే దగ్గరుండి తన తల్లిదండ్రుల స్థానంలో నిలబడి కన్యాదానం చేయాలి. కాదు కూడదు అంటే మీ మీద పరువు నష్టం దావా వేయాల్సి ఉంటుంది అని ఆలోచించుకోండి అంది యమున. చరిత పేరెంట్స్ ఏమనలేక అలాగే యమున గారు మీరు చెప్పినట్టే చేస్తాము అని చెప్పి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయారు. పూజిత మనసులో మీ కూతురికి మీ చేతులతో చేయాల్సిన ముచ్చట్లు మీరు చేయలేకపోతున్నారు. ప్రతి తల్లిదండ్రులకు వాళ్ళ కూతురు పెళ్ళి వాళ్ళ చేతుల మీదుగా జరగాలనుకుంటారు. కానీ నేను మీకు అవకాశం లేకుండా చేశాను, దయచేసి నన్ను క్షమించండి అని తన పేరెంట్స్ని తలుచుకొని బాధపడుతుంది పూజిత. యమునకి ఆ అమ్మాయి బాధ తెలుస్తున్నా ఏం చేయలేక ఆవిడ కూడా నన్ను క్షమించు తల్లి అని తన మనసులో పూజితకు తన పేరెంట్స్కి క్షమాపణ చెప్పుకొని బ్యూటీషియన్ అండ్ బొటిక్ అమ్మాయిలు రావడంతో వాళ్లకు పూజితను అప్పజెప్పి రెడీ చేయమని చెప్పి ఆవిడ బయటకు వెళ్ళిపోయారు. తర్వాత పంతులు గారు పెళ్లి కూతుర్ని పిలవడంతో యమున లోపలికొచ్చి పెళ్లి కూతురు ముస్తాబులో ఆ సీతాదేవిని తలపిస్తున్న పూజితను అబ్బురంగా చూసుకొని తనకు దిష్టి తీసి పెళ్లి మండపంలోకి తీసుకువెళ్ళింది. యమున ఆ గుర్తుగల అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలని మాత్రమే చెప్పింది కానీ వాళ్ళ పూర్వజన్మ గురించి ఏదీ చెప్పలేదు. ఇక ఇది జరిగింది అని చెప్పడం ముగించింది యమున. నాకు తెలుసు యమున, నువ్వే జాతకాల పిచ్చితో ఇలా చేసుంటావని. నాకు తెలిస్తే నేనెక్కడ కోప్పడతానో అని ముందు చెప్పకుండా ఇప్పుడు చెప్తున్నావు అంతే కదా అంటాడు ఆదిత్య. అరే భలే కనిపెట్టేశారే అని నవ్వి, మీరిలా అంటారనే నేను ఇప్పటి వరకు ఏం చెప్పలేదు అని అంటుంది యమున. ఏం చేస్తేనే చివరికి ఈ ఇంటికి మహాలక్ష్మి లాంటి కోడల్ని తీసుకొచ్చావు. అమ్మాయి బంగారు బొమ్మలా ఉంది. కానీ వాళ్ళ పేరెంట్స్కి కూడా తెలియకుండా చేసేసావు. ఆ పిల్ల బయటకు చెప్పలేకపోయినా ఎంత బాధపడుతూ ఉంటుందో కదా అన్నాడు ఆదిత్య. అవునండి, నాకు తెలుసు, వాళ్ళు ఉండేది వైజాగ్ అంట. పూజిత ఇక్కడ క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ వస్తే చేస్తుందంట. అది తన డ్రీమ్ కంపెనీ అని ఇంత దూరం వాళ్ళ పేరెంట్స్ని కూడా వదిలి తనేంటో ప్రూఫ్ చేసుకోవడానికి ఇక్కడే మన ధర్మారావు గారు లేరు, కంసాలి పనిచేస్తారు చూడు, ఆయన వీళ్ళకు కూడా కొంచెం పరిచయమేనంట. అందుకే పూజిత పేరెంట్స్ తెలిసినోళ్ళ ఇంట్లో ఉంచడం మంచిదని ఆయన ఇంట్లోనే రెంటుకుంటుందంట అని చెప్పుకొస్తుంది యమున. ఆ అమ్మాయికి ఇష్టమైతే ఇప్పుడు కూడా జాబ్కి పంపిద్దాం, కానీ వేరే కంపెనీలో కాదు, మన చిన్నతోనే వాడి కంపెనీకి వెళ్తుంది అని అంటాడు ఆదిత్య. వాడు ఇప్పటి వరకు ఇక్కడ బ్రాంచ్ వదిలేసి ఇంటికి దూరంగా ఉంటూ ముంబైలో ఉన్న మెయిన్ బ్రాంచ్లో చేసేవాడు. కానీ నేను వాడికి ముందే చెప్పేశాను, వాడి పెళ్ళి అయిపోయాక ఇక్కడ మనతో పాటు ఉండి పని చేసుకోవాలని అని అంటుంది యమున. వాడు కూడా మెయిన్ బ్రాంచ్ అక్కడ ఉండటం వలన అక్కడ ఉండక తప్పలేదు. అందుకే పెళ్ళయ్యేలోపు మెయిన్ బ్రాంచ్ ఇక్కడికి షిఫ్ట్ అయ్యేలా చేసుకుంటా అన్నాడు అని అంటాడు ఆదిత్య. మామ్, వాడు ఆల్రెడీ షిఫ్ట్ చేశాడు, ఇక ఛార్జ్ తీసుకోవడం ఒకటే మిగిలింది అంటాడు విష్ణువర్ధన్. అవును యమున, అమ్మాయి ఎక్కడ పనిచేస్తుందో అడిగావా అని అంటాడు ఆదిత్య. లేదండి, అడగలేదు. తను డ్రీమ్ కంపెనీ అంది కానీ పేరు చెప్పలేదు. నేను కూడా అవసరం లేదని అడగలేదు అని అంటుంది యమున. సరేలే, అమ్మాయిని నేను అడిగి కనుక్కొని తన జాబ్ అక్కడ కంటిన్యూ చేస్తుందో లేదంటే మన చిన్నతో కలిసి వాడి కంపెనీ చూసుకుంటుందో అడుగుతాను అంటాడు ఆదిత్య. విష్ణు మాట్లాడుతూ, డాడీ నాకు కూడా మన బిజినెస్లు చూసుకునేలా తోడుగా ఉండేలా ఒక మంచి బిజినెస్ పిల్లనిచ్చి పెళ్లి చేయాల్సింది కదా, డాక్టర్ పిల్లనిచ్చి చేశారు. ఇదేమో మన బిజినెస్లకు సాయం లేకపోగా రోజంతా హాస్పిటల్లోనే టైం స్పెండ్ చేస్తుంది. అది మన హాస్పిటలే కదా అన్నా కూడా మన హాస్పిటల్ కాబట్టే ఇంకా బాధ్యతలు ఎక్కువైనాయి అంటుంది. అరే ఇక్కడొకడున్నాడు, వాడు ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే వాడికి సేవలు చేసుకుందామని లేదు, ఎప్పుడు చూడు హాస్పిటల్ అంటుంది అని విష్ణు తన ఫ్లోలో చెప్పుకుంటూ పోతున్నాడు. కానీ అక్కడ రవళి గారు ఆల్రెడీ కాళికా అవతారం ఎత్తేశారు. ఆదిత్య యమున నెక్స్ట్ విష్ణు పరిస్థితి ఎలా ఉంటుందో తలుచుకుని నవ్వుకుంటున్నారు.
మన చిన్నగాడు కూడా నాతో పాటు బిజినెస్ చూసుకుంటాడు అనుకుంటే వాడేమో బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ అవ్వగానే I want my own identity అని చెప్పి బిజినెస్ స్టార్ట్ చేసి ఈ ఫైవ్ ఇయర్స్లో అక్కడ ఫారెన్లో కూడా బ్రాంచెస్ ఓపెన్ చేసేసి వాడి బిజినెస్ను వాడు చూసుకుంటున్నాడు అని అంటూ క్యాజువల్గా వెనకాల ఉన్న రవలి వైపు చూసి తను ఇప్పటి వరకు ఏం వాగాడో గుర్తు తెచ్చుకొని ఒక వెర్రి నవ్వు నవ్వి వాళ్ళ నాన్న వాళ్ళ వైపు చూశాడు విష్ణు, సేవ్ మీ అన్నట్టుగా. వాళ్ళు మాకు సంబంధం లేదు అన్నట్టుగా చేతులెత్తేసి నవ్వుకుంటున్నారు. రవలి కోపంగా మీకు నేనంటే అస్సలు ప్రేమే లేదు అని వాళ్ళ మామయ్య గారి దగ్గరికి వెళ్ళి కూర్చొని, చూడండి మామయ్య, మీ కొడుక్కి రెండో పెళ్ళి కావాలంటే ఏ రాకాసి దాన్నో తీసుకొచ్చి పెళ్లి చేయండి, అప్పుడు తిక్క కుదురుతుంది మీ అబ్బాయికి అని అంటుంది ఉక్రోషంగా. ఇక నేనే ఏదో ఒకటి చేయాలి అనుకుని రవలి ముందుకెళ్ళి కూర్చొని, అయ్యయ్యో నా బంగారం అలిగితే ఎంత ముద్దుగా ఉందో చూడు, అందుకే కదా నేను కావాలని అలా మాట్లాడాను, నేను అలా మాట్లాడితేనే కదా నువ్వు ఇంత అందంగా అలుగుతావని అని విష్ణు అనగానే రవలి నవ్వేసింది. అమ్మయ్య నా బంగారం నవ్వేసింది, నువ్వు నవ్వితే ఇంకా ఇంకా అందంగా ఉంటావు తెలుసా అని తన బుగ్గలు పట్టుకొని లాగుతాడు విష్ణు. రేయ్ రేయ్ మేమిక్కడే ఉన్నాంరా, కొంచెం చూసుకోరా అని అంటాడు ఆదిత్య. యమున ఆదిత్య గారికి మాత్రమే వినపడేలా చెట్టొకటైతే కాయ మరొకటవుతుందా అని నవ్వుతుంది. మరేమనుకున్నావు, నా ఇద్దరు కొడుకులు నా పోలికే అంటాడు ఆదిత్య. యమున నవ్వి, సరే గాని విష్ణు, ఇప్పుడు నేను మీ నాన్నగారు వైజాగ్ వెళ్తున్నాం, పూజిత వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళని తీసుకురావడానికి. ఈ రోజుకు వాళ్లకు ముహూర్తం పెట్టించాను, వీరిద్దరూ కలిసి ఆ ఏర్పాట్లు చూడండి, మేము రావడానికి ఆలస్యం అవ్వచ్చు అని అంటుంది యమున. రవలి అలాగే అత్తయ్య, మీరు వెళ్ళిరండి, మేము ఏర్పాటు చేస్తామని చెప్పి ఇద్దరు బయటకు వెళ్ళిపోయారు. యమున ఆదిత్య కూడా కలిసి ఫ్లైట్లో వైజాగ్ బయ బయలుదేరారు. మరోవైపు పూజిత ఏ రూమ్లో ఉందో కనుక్కోవడానికి తన కోసం వెళుతున్న హర్షకు ఆఫీస్ నుంచి కాల్ రావడంతో కిందకు వస్తుండగా యమున అందరినీ వాళ్ళ రూమ్లోకి తీసుకెళ్లడం చూసి తను కూడా రూమ్ బయట డోర్ దగ్గర ఆగి యమున గారు చెప్పిందంతా విన్నాడు. ఇక అటు నుంచి అటు ఆఫీస్ మీటింగ్ హర్ష వాళ్ళ హోటల్లోనే అరేంజ్ చేయడంతో అక్కడికి వెళ్ళిపోయాడు. మీటింగ్ ఫినిష్ చేసుకున్న హర్ష ఆ హోటల్లోనే తను స్పెషల్గా చేయించుకున్న రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకొని రెండు చేతులు తల కింద పెట్టుకొని ఆలోచిస్తున్నాడు. అమ్మ చెప్పిన ప్రకారం ఎవరిది తప్పో కూడా తెలియడం లేదు. అమ్మేమో ఈ జాతకాలు నమ్మి నా పెళ్ళికి ఇంత తొందర పెట్టింది. ఆ తర్వాత చరిత కనిపించలేదని ఈ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తేనే నేను బ్రతుకుతానని ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేసేసింది. ఒకవేళ చరిత ఉండగానే ఆ అమ్మాయి వచ్చి ఆ గుర్తుగల అమ్మాయి తనేనని మామ్ తెలుసుకొని చరితను కాదని ఖచ్చితంగా అమ్మాయిని ఇచ్చే పెళ్లి చేసేది. ఎందుకంటే మామ్ జాతకాల విషయంలో చాలా కరెక్ట్గా ఉంటుంది. ఇక నా విషయంలో అయితే అసలు చెప్పనక్కర్లేదు. ఇంతకు ఈ చరిత అసలు ఎక్కడికి వెళ్ళింది? పెళ్ళి ఇష్టం లేదని రాసి పెట్టింది అని రీనా చెప్తుంది. అసలు అలా ఎందుకు రాసుంటుంది? లేదు, నా బంగారానికి నేనంటే ప్రాణం, తనలా రాసి వెళ్ళిపోవడానికి కూడా ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండి ఉంటుంది. నా శత్రువులలో ఎవరైనా తనని బెదిరించి ఉంటారా?
ఎస్, అదే ఉంటుంది. ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఉన్నాను? ఇప్పుడు తనని వాళ్ళు ఏమైనా చేసి ఉంటే? నో, ఇలా జరగడానికి వీల్లేదు అని కంగారుగా పైకి లేచి మొబైల్ తీసుకొని తనకు తెలిసిన పోలీస్ ఆఫీసర్కి కాల్ చేయబోతుండగా చరిత వాళ్ళ నాన్నగారు దగ్గర నుండి కాల్ వస్తుంది. హర్ష కాల్ లిఫ్ట్ చేసి, హలో అంకుల్, చరిత ఇంటికొచ్చిందా? తను సేఫ్గానే ఉందా అని ఆగకుండా ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాడు హర్ష. చరిత నాన్నగారు మాట్లాడుతూ, హా బాబు, అమ్మాయి బాగానే ఉంది. తనకు నీ శత్రువు ఎవరో ఫోన్ చేసి తనకు పెళ్ళి ఇష్టం లేదని రాసిపెట్టి ఎవరికీ చెప్పకుండా పెళ్లి నుంచి పారిపోమ్మని, లేకపోతే నిన్ను చంపేస్తామని బెదిరించారంట. ఈ విషయం ఎవరికైనా చెప్పడానికి ప్రయత్నించినా నిన్ను ఆ క్షణమే చంపేస్తామని, పెళ్లి మండపంలో వాళ్ళ మనుషులున్నారని, నువ్వేం చేసినా మాకు తెలిసిపోతుందని, అలాగే తన మొబైల్ని ట్రాకింగ్లో పెట్టామని బెదిరించారంట. ఇక తనేం చేసినా నిన్నెక్కడ చంపేస్తారో అన్న భయంతో అక్కడి నుండి వాడి మనుషుల సహాయంతో ఎవరికీ తెలియకుండా బయటికి వచ్చి తన ఫేస్బుక్ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోయిందంట అని చరిత చరిత తండ్రి చెప్తాడు.
హర్ష చరితకి ఏం కాలేదని తెలిసి కొంచెం ఊపిరి పీల్చుకొని, ఓకే అంకుల్, నేను ఇప్పుడే వస్తున్నాను అని కాల్ కట్ చేయబోతుండగా, వద్దు హర్ష, నువ్వు ఇక్కడికి రాకు, తను నీ మీద చాలా కోపంగా ఉంది. నువ్వు తన కోసం ఎదురు చూడకుండా మీ అమ్మగారు చెప్పారని ఆ పెళ్లి చేసేసుకున్నావని, అందుకే ఈ విషయం కూడా నీకు చెప్పొద్దంది. కానీ నేనే నువ్వెక్కడ కంగారు పడతావేమో అని చెప్పాను. అసలు ఇప్పటికే నీ మీద చాలా కోపంగా ఉంది. ఇప్పుడు కానీ నువ్వు తనకి ఎదురు పడితే కోపం ఇంకా ఎక్కువైపోతుంది. అందుకే కొన్ని రోజులు ఆగు బాబు, అప్పుడు తనే వచ్చి నీతో మాట్లాడుతుంది, సరేనా అంటాడతను. హర్ష కొంచెం బాధగా ఓకే అంకుల్ అని కాల్ కట్ చేసి, ఛ, అసలు ఎవడు వాడు, నా బంగారాన్ని బెదిరించి మా పెళ్ళి కాకుండా చేస్తాడా? వాడెవడో దొరకాలి నాకు, అప్పుడు చెప్తా వాడి పని అని పోలీస్ ఆఫీసర్కి కాల్ చేసి చరితని బెదిరించింది ఎవరో ఏంటో కనుక్కోమని చెప్పి కొన్ని డీటెయిల్స్ చెప్పి కాల్ కట్ చేస్తాడు. అసలే రాత్రి నుంచి నిద్ర లేదు. అలాగే ఏమీ తినకపోవడంతో ఆకలి వేసి ఫుడ్ తెప్పించుకొని తిని పడుకున్నాడు హర్ష. మరోవైపు వైజాగ్ వెళ్ళిన ఆదిత్య, యమున పూజిత వాళ్ళ పేరెంట్స్ హౌస్ కనుక్కొని వెళ్ళి వాళ్ళతో అసలు ఏం జరిగిందో ఏంటో అంతా పూసగుచ్చినట్లు చెప్పారు. ముందు తమ కూతురు పెళ్లి తాము లేకుండా జరిగినందుకు కోపం బాధ వచ్చినా వాళ్ళకు కూడా జాతకాల మీద నమ్మకం ఉండటంతో ఒకవేళ తమ కూతురు ఆ అబ్బాయి కోసమే పుట్టిందేమో, అందుకే దేవుడు పెళ్లి సమయానికి తనని అక్కడికి వెళ్ళేలా చేశాడేమో అనుకొని తమకు తాము సర్ది చెప్పుకొని, అలాగే ఆదిత్య గారి గురించి ఆయన ఫ్యామిలీ గురించి ముందే వినటంతో తమ కూతురికి మంచి ఫ్యామిలీ దొరికిందని, తాము పెళ్లి చేసినా అంత మంచి సంబంధం చేసేవాళ్ళం కాదేమో అనుకొని కూల్ అయ్యి ఈ పెళ్లి పట్ల సమ్మతిని తెలియజేశారు. యమున, ఆదిత్య ఇద్దరూ చాలా సంతోషించారు వాళ్ళు ఇంత త్వరగా అర్థం చేసుకున్నందుకు. ఈ రోజుకు కార్యానికి ముహూర్తం పెట్టించాము, అలాగే వ్రతం కూడా. కానీ మీకోసం మీ సమక్షంలో జరిపిద్దామని రేపటికి వాయిదా వేశామని, అలాగే పూజిత పేరెంట్స్ని ఇప్పుడే తమతో పాటు హైదరాబాద్ రమ్మని అడిగారు. పూజిత నాన్నగారు గోపాల్ గారు పెళ్ళి ఎలా జరిగినా పుట్టింటి నుంచి పెట్టాల్సినవి మేము పెట్టాలి కదా, అందుకే వాటి షాపింగ్ అవి ఈరోజు చూసుకొని రేపు వ్రతం టైంకి అక్కడ ఉంటాం అని అంటారు. అయ్యో ఇప్పుడు అవి ఏం అవసరం లేదని చెప్పినా వాళ్ళు వినకపోవడంతో సరే ఇక మేము బయలుదేరుతామని యమున వాళ్ళు లేస్తుండగా పూజిత అమ్మగారు జానకి గారు అయ్యో లంచ్ టైం అయింది తినేసి వెళ్ళండి అని చెప్పి వాళ్ళు వద్దన్నా వినకుండా వాళ్ళను డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి లంచ్ వడ్డించారు. ఇక వాళ్ళు కాదనలేక సరేనని నవ్వి తినేసి బయలుదేరుతుండగా జానకి గారు వచ్చి, వదిన గారు ఒకసారి మా అమ్మాయితో మాట్లాడాలనుంది, మీరు వెళ్ళాక ఫోన్ చేయిస్తారా, మేము చేస్తుంటే ఫోన్ కలవడం లేదు అంది. అయ్యో తప్పకుండా వదిన గారు, మేము వెళ్ళిన వెంటనే ఫోన్ చేస్తాము అని చెప్పి వెళ్ళిపోయారు. ఇక వీళ్ళు కూడా ఇప్పటి నుంచి చేస్తే కానీ అవ్వదని జానకి గారు పక్కింటి ఆవిడని తీసుకొని షాపింగ్కి వెళ్ళిపోయారు. అలాగే గోపాల్ గారు దగ్గర బంధువులకు ఫోన్ చేసి పూజితకు ఒక గొప్పింటి సంబంధం వచ్చిందని, ఆ అబ్బాయి బిజినెస్ పని మీద ఆరు నెలలు అమెరికా వెళ్ళాల్సిన అవసరం రావడంతో పెళ్ళి అనుకోకుండా మంచి ముహూర్తం ఉంటే త్వరగా చేయాల్సి వచ్చిందని, రేపు సత్యనారాయణ వ్రతం అని చెప్పారు. మరోవైపు రవలి అత్తామామ వెళ్ళిపోగానే కొంతసేపు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత లంచ్ టైం అవ్వడంతో రవలి పూజిత ఏమీ తినలేదని లంచ్ తీసుకొని పైకి వెళ్ళింది. తను వదిలేసి వెళ్ళినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఫ్రెష్ అవ్వకుండా మంచానికి ఆనుకొని పడుకొని నిద్రపోయింది పూజిత. తన కంటి దగ్గర ఉన్న నీటి జాలలు చూస్తే బాగా ఏడ్చిందని, ఏడ్చి ఏడ్చి అలానే నిద్రపోయిందని అర్థమైంది రవలికి. పూజిత లే అని తట్టి లేపి ప్లేట్ పక్కన పెట్టి తన ముందు కుర్చీలో కూర్చుంది. పూజిత తన ఎదురుగా ఉన్న రవలిని చూసి సారీ అక్క, క్షమించండి, ఎక్కువసేపు పడుకుండిపోయాననుకుంటా అని అంది పూజిత. అయ్యో అదేం లేదు పూజిత అని, అయినా నువ్వేంటి ఇంకా ఫ్రెష్ అవ్వకుండా అలానే పడుకున్నావు, లే లేచి ఫ్రెష్ అవ్వు అని చెప్పి పూజితను వాష్రూమ్లోకి పంపించేస్తుంది రవలి. ఫ్రెష్ అయ్యి వచ్చిన పూజితను చూసి, ఈ చీరలో భలే ఉన్నావు పూజిత, నీకు తెలుసా అత్తయ్య గారు తన కాబోయే చిన్న కోడలి కోసము చాలా రకాల శారీస్, జ్యువెలరీ తెప్పించి పెట్టారు. అవన్నీ మా మరిది గారి రూమ్లో ఆల్రెడీ సర్దించేశారు. నీకు ఇంకేం కావాలన్నా వెళ్ళి తెచ్చుకో సరేనా అని చెప్పి పూజితను కూర్చోబెట్టి అన్నం కలిపి నోటి దగ్గర పెట్టింది రవలి. రవలిని అలా చూడగానే వెంటనే వాళ్ళ అమ్మ జానకి గారు గుర్తుకొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి పూజితకి. అవి కనిపించకుండా దాచేసుకొని సారీ అక్క, నాకు ఇప్పుడేం తినాలని లేదు, ఆకలిగా లేదు అని చెప్తుంది. రవలి నవ్వి, నువ్వు ఇలా తినకుండా నిరాహార దీక్షలు చేస్తావనే నేను తినిపిస్తున్నది. ఇప్పుడు కానీ నువ్వు తినకపోతే నేను తినను, అసలే నాకు చాలా ఆకలిగా ఉంది అని అంది రవలి. పూజిత ప్లీజ్ అక్క, నాకేం వద్దు, ముందు మీరు తినేయండి అంది. నో నేను తినను అని మొండిపట్టు పట్టి పూజితకు తినిపించేసింది రవలి. సరే ఇక రెస్ట్ తీసుకో, అసలే నైట్కి చాలా పనులున్నాయి అని సాగదీస్తూ చెప్పి నవ్వి వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగింది రవలి. పూజిత రవలి చెప్పేది వినకుండా వాళ్ళ పేరెంట్స్ గురించి ఆలోచిస్తుంది.
రవలి మళ్ళీ పూజిత వైపు తిరిగి తను దేని గురించి ఆలోచిస్తుందో అర్థమై పూజిత దగ్గరికి వెళ్ళి తన చెయ్యి పట్టుకొని ఫేస్ని తన వైపుకు తిప్పుకొని, చూడు పూజిత, నాకు తోడబుట్టిన వాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు ఎలా ఉంటాయో కూడా నాకు తెలియదు. అందుకే నాకు రాబోయే తోటికోడల్ని సొంత చెల్లెల్లా చూసుకోవాలనుకుంటున్నాను. నిన్ను చూస్తుంటే నిజంగానే సొంత చెల్లి అన్న ఫీలింగ్ కలుగుతుంది. అందుకే నేను నీ మీద ఇంత కేర్ తీసుకుంటున్నాను. నువ్వు దీన్ని అతి అనుకోకు. అలాగే మీ పేరెంట్స్ గురించి అస్సలు బాధపడకు. వాళ్ళు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. ఇలాంటి బంగారాన్ని ఎవరైనా అనుమానిస్తారా చెప్పు? కావాలంటే చూడు, కొంతసేపట్లో నువ్వు ఒక గుడ్ న్యూస్ వింటావు అని చెప్పి రవలి లేచి వెళ్ళిపోతుండగా పూజిత రవలి చెయ్యి పట్టుకొని, అక్క నాకు కూడా తోబుట్టువులు లేరు. అలాగే నేను నీ ప్రేమను అస్సలు అతి అనుకోను. నువ్వు భోజనం కలిపి నా నోటి దగ్గర పెట్టగానే నాకు మా అమ్మే గుర్తుకొచ్చింది. ఏది ఎలా జరిగినా ఆ దేవుడు నాకు ఇంత మంచి అక్కను ఇచ్చినందుకు ఆ దేవుడికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అని అంది పూజిత. రవలి చాలా సంతోషంగా పూజితను హగ్ చేసుకొని నుదుటి మీద ముద్దు పెట్టి, సరే ఇక రెస్ట్ తీసుకో అని చెప్పేసి కిందకొచ్చేసింది రవలి. ఈవినింగ్ ఫోర్కి ఇంటికి చేరుకున్న ఆదిత్య గారు రెస్ట్ తీసుకోవడానికి గదిలోకి వెళ్ళిపోయారు. యమున మాత్రం వెంటనే పూజిత గదికి వెళ్ళారు. అక్కడ బెడ్కి ఆనుకొని మౌనంగా కన్నీరు కారుస్తూ బాధపడుతున్న పూజిత దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చొని తన కన్నీళ్లను తుడిచారు. పూజిత యమున గారిని చూసి సరిగ్గా కూర్చుంటుంది. అమ్మ పూజిత, ఇక నువ్వు కన్నీళ్ళు ఆపుతావా లేదా? నేను అసలే నీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని వచ్చాను. నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నేను వెళ్ళిపోతాను చెప్తున్నా అని అంటుంది యమున. పూజిత కన్నీళ్లు తుడుచుకొని చెప్పండి అంది కొంచెం బాధగానే. యమున నవ్వుతూ వైజాగ్ వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడినవన్నీ, అలానే వాళ్ళ పేరెంట్స్ తనను అర్థం చేసుకోవటం, అలానే వాళ్ళు రేపు వ్రతానికి వస్తామనడం అన్నీ చెప్తారు. అదంతా విన్న పూజిత సంతోషంతో గట్టిగా కేక వేసి బెడ్ దిగి ఎగురుతూ యమున గారి చేతులు పట్టుకొని, మీరు చెప్పేదంతా నిజమా అత్తయ్య గారు అంది. అమ్మ వాళ్ళు నన్ను అర్థం చేసుకున్నారా? వాళ్ళు రేపు ఇక్కడికి వస్తున్నారా అని అడిగింది ఇంకా నమ్మబుద్ధి కాక. యమున పూజిత తలని నిమిరి అవును తల్లి అన్నారు. పూజిత సంతోషంతో యమున గారి రెండు చేతులు పట్టుకొని ఆవిడని గిరగిరా తిప్పేస్తూ, చాలా thanks అత్తయ్య గారు, thank you so much అని ఆవిడను తిప్పడం ఆపేసి ఆయాసంతో రొప్పుతూ, మీకు ఒక విషయం తెలుసా అత్తయ్య గారు, మీరు ఈ విషయం చెప్పేంత వరకు నా గుండెల్లో ఒక అగ్నిపర్వతమే మోస్తున్నాను. మీరు వచ్చి ఇంత మంచి గుడ్ న్యూస్ చెప్పి నా బాధను పోగొట్టేశారు. నాకు వెంటనే అమ్మ వాళ్ళతో మాట్లాడాలనుంది అని చెప్పి నా ఫోన్ నా ఫోన్ అని ఫోన్ కోసం వెతుకుతుంది పూజిత. నీ ఫోన్ బాధలో ఎక్కడో మర్చిపోయినట్టున్నావమ్మా, ఇదిగో నా ఫోన్ నుంచి మాట్లాడు అని చెప్పి యమున తన ఫోన్ ఇచ్చి రెస్ట్ తీసుకోవడానికి ఆవిడ గదికి వెళ్ళిపోయారు.
పూజిత జానకి గారికి ఫోన్ చేసి ఆవిడ లిఫ్ట్ చేసిన వెంటనే కొంచెం నెమ్మదిగా మమ్మీ అని అంది. ఆవిడ ఏమంటారో అని. జానకి గారు మాట్లాడుతూ బంగారు తల్లి నువ్వేనా అన్నారు ఆవిడ సంతోషంగా. పూజిత హా మమ్మీ నేనే అని అంది తను కూడా సంతోషంగా. చూడు బంగారం, నీ పెళ్ళి ఎలా ఎటువంటి పరిస్థితుల్లో జరిగిందో అన్నీ మాకు మీ అత్తయ్య గారు వాళ్ళు వివరంగా చెప్పారు. కాబట్టి మేమేమంటామో ఏమో అని మా కోసం దిగులు పెట్టుకోకు, సరేనా? ఇదిగో నేను రేపటి కోసం షాపింగ్కి వచ్చాను. మీ నాన్నగారు మన దగ్గర బంధువులందరికీ ఫోన్ చేసి అల్లుడు గారు అమెరికా పోవాల్సి వచ్చింది తొందరలో అని అర్జెంటుగా చేశామని చెప్ పెళ్లి చేశామని చెప్తున్నారు. నిన్నెవరు అడిగినా కూడా అదే చెప్పు. మీ అత్తింటి వాళ్ళు మీ పెళ్ళి ఎలా చేసినా ఆ విషయం అందరికీ చెప్పి వాళ్ళని తక్కువ చేయలేం కదా. కాబట్టి నువ్వు ఇంకేం భయపడకు, మేము రేపు వస్తున్నాము సరేనా? నువ్వు భయంతో బాధపడి మీ అత్తింటి వాళ్ళను బాధ పెట్టకు. ఆ దేవుడి కృప నీ మీద ఉంది కనుక అంత మంచి ఉన్నతమైన కుటుంబానికి కోడలుగా వెళ్ళావు. నీ పెళ్ళి కళ్ళారా చూడలేకపోయాం, మా చేతులారా చేయలేకపోయాం అన్న బాధ తప్ప మరి ఇంకేం లేదు అని అంటారు జానకి గారు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగింది? హర్ష ఏం చేస్తాడు? వ్రతానికి ఒప్పుకుంటాడా లేదా? పూజితను భార్యగా స్వీకరిస్తాడా లేదా? తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.